జగన్ గారు అతి సన్నిహితుడు MidhunReddy ఇప్పుడు జైలుకు వెళ్తున్నారు. ఫ్యాక్షనిజం ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ పేరుతో పవన్ కళ్యాణ్ గారిని చిత్తూరు డిస్టిక్లో మీరు వస్తే మేము ఎవరిని రానివ్వమని చెప్పి ఓపెన్గా బెదిరించారని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. అంతేకాకుండా పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారిని ఓడించాలని చెప్పి ఈ MidhunReddy గారు స్పెషల్ టీంని పెట్టి ఎన్నో ప్రయత్నాలు చేశారని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్పారు.
ఢిల్లీలో ఒకరోజు MidhunReddy గారు కనిపించారు. పార్లమెంటరీ అఫైర్స్ మినిస్టర్ మ్యారేజ్కి వెళ్తే ఆయన చాలా గర్వంగా చెప్తున్నారు, చిత్తూరు జిల్లాలో ఎవరు వచ్చినా సరే మేము ఒప్పుకోం, మేము ఒకళ్ళ జోలికల్లా మా నియోజకవర్గాలకు వస్తే మేము వాళ్ళని మామూలుగా వదలమని చెప్తా ఉన్నాను. నాతోటి MidhunReddyకి ఒకటే చెప్తా ఉన్నా, MidhunReddy నీకు పిఠాపురంలో పనేంటి అంటే రాష్ట్రం మీ గుత్తాధిపత్యం అనుకుంటున్నారా మీరు?
ఈ రోజు ఈ MidhunReddy గారు 3000 కోట్ల లిక్కర్ స్కామ్తో పాటు షెల్ కంపెనీ పేరుతో ఎన్నో కోట్లు దోచుకున్నారని చెప్పి సిట్టు ముందు నిజాలు బయటపడ్డాయి. హైకోర్టు, సుప్రీంకోర్టు రెండింటిలో బెయిల్ డినై చేయగా లుకౌట్ సర్క్యులర్ జారీ చేసి ఈయన్ని అదుపులోకి తీసుకున్నారు. జగన్ గారి పాలనలో లిక్కర్ మాఫియా కథ ఇప్పుడే మొదలైంది. ఇంకా ఎంతమంది బయటపడతారో మనం ఇంకా చూడాల్సి ఉంది. న్యాయం ముందు అందరూ సమానమే, దొంగ ఎప్పటికైనా దొరుకుతాడు, ఇది గుర్తుపెట్టుకోండి.